కాంగ్రెస్ పాలన ఎలా ఉంది?
కాంగ్రెస్ పాలన వేస్ట్.
ఎందుకట్లా? ఎందుకు వేస్ట్?
ఎందుకు వేస్ట్? రైతులకు నష్టమవుతుంది కాంగ్రెస్ పాలన.
ఆరు గ్యారెంటీలు అంటారు, ఆరు గ్యారెంటీలు అంటున్నాడు,
ఆరు గ్యారంటీలు లేవు, ఏడు గ్యారంటీలు లేవు, ఉన్న వేసిపోతుంది. జూలై ఆగస్టులో రేవంత్ రెడ్డి పోతాడు, బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. ఇక్కడ మొత్తం క్యాప్చర్ అంతా బీజేపీ చేసుకుంటుంది. హండ్రెడ్ పర్సెంట్ కన్ఫామ్ ఇది.
ఆరు గ్యారెంటీలు అన్నాడు, ఏమంది అన్న?
ఆరు గ్యారంటీలో ఒకటి కూడా అందలే.
ఎందుకు ఫ్రీ బస్ పెట్టిండు, అన్ని పెట్టిండు,
ఫ్రీ బస్ అది ఎన్ని దినాలు నడుస్తుంది సార్? ఫ్రీ బస్ ఏం నడవదు, ఫ్రీ బస్సు నడవదు, ఏం నడవదు. అది లాస్ట్ గవర్నమెంట్ లాస్ట్ ఇంకా ఫ్రీ బస్సు పెడితే వేరే దాని మీద పబ్లిక్ ఫ్రీ బస్సు పెట్టి ఇక్కడ వేరే వాళ్ళ మీద వేస్తున్నారు డబ్బు.
రుణమాఫీ అందిందా? రైతు రుణమాఫీ.
రుణమాఫీ కొంతమందికి అవుతుంది, కొంతమంది అయితే లేదు.
ఇందిరమ్మ పాలన అంటున్నాడు, ఇందిరమ్మ పాలన
ఇందిరమ్మ పాయ జమానా పోయింది, రాక్షస పాలన ఇది. ఇందిరమ్మ పాలన రాక్షస పాలన
మన తెలంగాణ విగ్రహాన్ని కూడా మార్చిండు, నగలు నార్మల్గా ఒట్టిది హస్తం గుర్తు.
సార్. ఇవన్నీ నాలుగు దినాల గురించే. మళ్ళీ kcr వస్తాడు, మళ్ళీ kcr గవర్నమెంట్ వస్తాడు. మా రైతులంతా kcrని కోరుకుంటారు, మా రైతులంతా kcrని కోరుకుంటారు. మళ్ళా
కాంగ్రెస్ పాలనకి బీఆర్ఎస్ పాలనకి తేడా ఏందన్న?
చాలా తేడా ఉంది.
ఏం తేడా ఉందన్న?
ఏం తేడా ఉందంటే అన్నిటికీ మా కాంగ్రెస్ పాలన వేరే ఉంటుంది, బీఆర్ఎస్ పాలన వేరే ఉన్నది. మీకు పబ్లిక్ రైతులు అడిగితే మీకు అంతది రైతుల మార్కెట్ ఇది. మీరు రైతులను అడగండి, మీకు అంతా రైతులే చెప్తారు. మీకు ఎంత వ్యతిరేకంగా చెప్తారు కానీ ఒక్కడు అనుకూలంగా చెప్పాడు మీకు.
రేవంత్ రెడ్డి పాలనకి రేవంత్ రెడ్డికి ఏం చెప్తారన్న ఒకవేళ చెప్పాలనుకుంటే మీరు?
ఇక నేను ఆయనకి ఏం చెప్పలేను, నేను రేవంత్ రెడ్డికి ఏం చెప్పలేను. ఆయన ఆయన ఎట్లుండారు కన్నా ఎప్పుడు ఊసిపోతాడో ఆయనకే తెలియదు.
ఒకవేళ ఆయన ఊసిపోతే వేరే వాళ్ళు.
రెడీ ఉన్నారు వేరే వాళ్ళు, బీజేపీ బీజేపీ రెడీ ఉంది, కాంగ్రెస్ రెడీ ఉన్నారు. ఆయన ఎమ్మటి ఉన్న వాళ్ళే ఆయనకు పుల్ల పెడతారు.
కాంగ్రెస్ పాలన ఎలా ఉంది?
కాంగ్రెస్ పాలన వేస్ట్.
ఎందుకట్లా? ఎందుకు వేస్ట్?
ఎందుకు వేస్ట్? రైతులకు నష్టమవుతుంది కాంగ్రెస్ పాలన.
ఆరు గ్యారెంటీలు అంటారు, ఆరు గ్యారెంటీలు అంటున్నాడు,
ఆరు గ్యారంటీలు లేవు, ఏడు గ్యారంటీలు లేవు, ఉన్న వేసిపోతుంది. జూలై ఆగస్టులో రేవంత్ రెడ్డి పోతాడు, బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. ఇక్కడ మొత్తం క్యాప్చర్ అంతా బీజేపీ చేసుకుంటుంది. హండ్రెడ్ పర్సెంట్ కన్ఫామ్ ఇది.
ఆరు గ్యారెంటీలు అన్నాడు, ఏమంది అన్న?
ఆరు గ్యారంటీలో ఒకటి కూడా అందలే.
ఎందుకు ఫ్రీ బస్ పెట్టిండు, అన్ని పెట్టిండు,
ఫ్రీ బస్ అది ఎన్ని దినాలు నడుస్తుంది సార్? ఫ్రీ బస్ ఏం నడవదు, ఫ్రీ బస్సు నడవదు, ఏం నడవదు. అది లాస్ట్ గవర్నమెంట్ లాస్ట్ ఇంకా ఫ్రీ బస్సు పెడితే వేరే దాని మీద పబ్లిక్ ఫ్రీ బస్సు పెట్టి ఇక్కడ వేరే వాళ్ళ మీద వేస్తున్నారు డబ్బు.
రుణమాఫీ అందిందా? రైతు రుణమాఫీ.
రుణమాఫీ కొంతమందికి అవుతుంది, కొంతమంది అయితే లేదు.
ఇందిరమ్మ పాలన అంటున్నాడు, ఇందిరమ్మ పాలన
ఇందిరమ్మ పాయ జమానా పోయింది, రాక్షస పాలన ఇది. ఇందిరమ్మ పాలన రాక్షస పాలన
మన తెలంగాణ విగ్రహాన్ని కూడా మార్చిండు, నగలు నార్మల్గా ఒట్టిది హస్తం గుర్తు.
సార్. ఇవన్నీ నాలుగు దినాల గురించే. మళ్ళీ kcr వస్తాడు, మళ్ళీ kcr గవర్నమెంట్ వస్తాడు. మా రైతులంతా kcrని కోరుకుంటారు, మా రైతులంతా kcrని కోరుకుంటారు. మళ్ళా
కాంగ్రెస్ పాలనకి బీఆర్ఎస్ పాలనకి తేడా ఏందన్న?
చాలా తేడా ఉంది.
ఏం తేడా ఉందన్న?
ఏం తేడా ఉందంటే అన్నిటికీ మా కాంగ్రెస్ పాలన వేరే ఉంటుంది, బీఆర్ఎస్ పాలన వేరే ఉన్నది.
మీకు పబ్లిక్ రైతులు నడితే మీకు అంత ఇది రైతుల మార్కెట్ ఇది. మీరు రైతులను అడగండి, మీకు అంతా రైతులే చెప్తారు. మీకు ఎంత వ్యతిరేకమే చెప్తారు కానీ ఒక్కడు అనుకూలంగా చెప్పాడు మీకు.
రేవంత్ రెడ్డి పాలనకి రేవంత్ రెడ్డికి ఏం చెప్తారన్న ఒకవేళ చెప్పాలనుకుంటే?
ఇక నేను ఆయనకి ఏం చెప్పలేను, నేను రేవంత్ రెడ్డికి ఏం చెప్పలేను. ఆయన ఆయన ఎట్లుండరు కన్నా ఎప్పుడు ఊసిపోతాడో ఆయనకే తెలియదు.
ఒకవేళ ఆయన ఊసిపోతే వేరే వాళ్ళు ఆ,
రెడీ ఉన్నారు వేరే వాళ్ళు, బీజేపీ బీజేపీ రెడీ ఉంది, కాంగ్రెస్ రెడీ ఉన్నారు. ఆయన ఎమ్మటి ఉన్న వాళ్ళే ఆయనకు పుల్ల పెడతారు.